Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. బండి సంజయ్ పై ఫైర్ అయిన మాజీ M P Boinpally Vinod Kumar NEET under గ్రాడ్యుయేషన్లో దేశంలో ఒక పెద్ద కుంభకోణమన్నారు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద కుంభకోణం, భారతదేశంలో ఇంత పెద్ద స్కామ్ ఎక్కడ జరగలేదన్నారు. పదవ తరగతి పేపర్ లీక్లో ఒక్కొక్క విద్యార్థికి లక్ష రూపాయల నష్టపరిహారం ఇవ్వాలన్న బండి సంజయ్ నీట్ పరీక్ష రాసిన విద్యార్థులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇప్పిస్తాడా అని ఆయన ప్రశ్నించారు. చిన్న చిన్న కేసులకు రంగంలోకి దిగి విచారణ చేసే ఈడీ దేశంలోనే అతిపెద్ద కుంభకోణం అన్నారు. నీట్ కుంభకోణంపై ఎందుకు విచారణ చేయటం లేదని మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ ప్రశ్నించారు.
మరి నీట్ అండర్ గ్రాడ్యుయేషన్లో దేశంలో ఒక పెద్ద కుంభకోణం, భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద కుంభకోణం, ఇంత పెద్ద స్కామ్ ఇంకోటి జరగలేదనేది ఇలా అర్థమవుతున్నది. కోట్లాది రూపాయలు చేతులై మారినాయని చెప్పి ఇలా ఇన్వెస్టిగేషన్లో తేలింది. నిన్న మహారాష్ట్రలో నాందేడ్లో కూడా మరి పోలీసులు కొంతమంది ట్యూటోరియల్లో పనిచేసేటువంటి లెక్చరర్స్ని ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పటికి కూడా ఇంకా జరుగుతున్నది, దర్యాప్తు జరుగుతున్నది. ఈ రాష్ట్రాలన్నీ కూడా ఎన్డీఏ పాలిత రాష్ట్రాలు ఇవన్నీ కూడా, బీహారు, గుజరాతు, హర్యానా, ఇలా మహారాష్ట్ర. లక్షలాది రూపాయలు చేతులు మారినాయని చెప్పి ఈరోజు చెప్తున్నారు. మొన్న రఘునందన్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, గొర్రెలు బర్రెలు ఆ పథకం లోపల అవినీతి జరిగింది, ఈడీ వస్తున్నది తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పిండ్రు. మరి గొర్రెలు బర్రెలలో పంపకాల లోపల అవినీతి జరిగితే ఈడీ వచ్చింది కదా, వస్తుంది కదా. ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల జీవితాలతోనే ఆడుకున్నటువంటి ఈ గ్యాంగ్స్టర్స్ ఇలా ఒక ప్రముఖ ఆంగ్ల పత్రికలో రాయడం జరిగింది. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నాయకుడు పాత్ర ఉన్నదని చెప్పి కూడా రాస్తున్నారు బీహార్ రాష్ట్రంలో. తర్వాత దీని కింగ్ పిన్ ఎవరైతే అరెస్ట్ చేసేసారో గత ఇరవై సంవత్సరాల నుండి పేపర్ లీకేజ్ లోపల మునగాడట అతను. అది కూడా ఇవాళ ఒక ఆంగ్ల పత్రిక, చాలా లీడింగ్ న్యూస్ పేపర్ ఇలా రాసింది.
ఎందుకు ఈడీ ఎంటర్ కాలేదు ఇప్పటి వరకు నేను ప్రశ్నించదలుచుకున్నాను. చిన్న చిన్న వాటికి money laundering act, prevention of money laundering act P M L A యాక్ట్ను invoke చేసి ఉరికూరికి వచ్చింది కదా ఎన్ఫోరెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇవాళ ఎందుకు రావడం లేదు అని ఇవాళ ఉదయం పూట సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు విద్యార్థులు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఏం చేస్తున్నది అని సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చింది. ఇవాళ విద్యార్థులు పోయినరు ఇవాళ సుప్రీంకోర్టుకి, వెకేషన్ బెంచ్ ముందు వచ్చింది. ఇవాళ ఏం చేస్తుంది బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేస్తున్నది? బండి సంజయ్ గారు టెన్త్ క్లాస్ పరీక్ష పేపర్ లీకేజ్ అయిందని చెప్పి ఆ రోజు ఏది పోయిన సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు బండి సంజయ్ గారు ఓ పత్రికా విలేకరుల సమావేశంలో ఒక్కొక్క విద్యార్థికి లక్ష రూపాయలు కంపెన్సేషన్ ఇవ్వాలి, కేటీఆర్ని బర్తరఫ్ చేయాలి, హైకోర్టు జడ్జితో విచారించాలని చెప్పినటువంటి బండి సంజయ్ గారు ఇలా లక్షలాది మంది ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులతో చెలగాటమాడినటువంటి బీజేపీ ప్రభుత్వము మరి లక్ష లక్ష రూపాయలు ఇస్తారా కంపెన్సేషన్ వీళ్ళకి? నీ మాటల్లో నువ్వే చెప్పినావు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి, ఇలా మంత్రివి ఇప్పిస్తావా లక్ష లక్ష రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి? ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఇలా దేశవ్యాప్తంగా క్వశ్చన్ పేపరు వాట్సాప్లలో తిరిగింది, రోజు తవ్వుతుంటే వెళ్తున్నదని.
ఆవిడ వెనక్కి వెళ్ళిపోవడం వల్ల పడిపోయింది. దగ్గరికి వెళ్ళి కొంచెం జూమ్ చేసుకోవాలంటే.